ఇందుకూరుపేట మండలం మైపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రము ముదివర్తిపాలెం సచివాలయం పరిధిలోని నిడుముసలి గ్రామంలో నైట్ బ్లడ్ స్మియర్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గతంలో ఈ సచివాలయం పరిధిలో ఎక్కువగా బోధకాల వ్యాధిగ్రస్తులను ఎక్కువ మందిని గుర్తించడం జరిగింది. అందులో భాగంగా ర్యాండమ్గా ముదివర్తిపాలెం గ్రామమును జిల్లా మలేరియా అధికారుల సూచనల మేరకు ఈ నెల 4వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున నిడుముసలి గ్రామాన్ని ఎంపిక చేయడమైనది. అందులో భాగంగా ఈ రోజు 151 మందికి రక్త నమూనాలను సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో health supervisor Ramireddy, health assistant Sanjeevarao, Penchalrao, Suresh, Satish మరియు సచివాలయం ఆరోగ్య కార్యకర్త నవనీత, MLHP పల్లవి మరియు ఆశా కార్యకర్తలు శైలజ, పెంచలమ్మ, సునీత పాల్గొన్నారు.
నా పేరు Ramireddy, health supervisor, Mypadu PHC, Indukurpet మండలం. ఈరోజు ముదివర్తిపాలెం సచివాలయం పరిధిలోని నిడుముసలి గ్రామంలో ఫైలేరియా సంబంధించినటువంటి night blood smear samples collection programme జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 4వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్యలో చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అందులో భాగంగా సచివాలయం పరిధిలో ర్యాండమ్గా ఈ గ్రామం సెలెక్ట్ చేయడం జిల్లాధికారులు సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనకు దాదాపుగా ఇంతకుముందు జరిగిపోయిన రోజుల్లో ఫైలేరియా కేసులు ముదివర్తిపాలెం గ్రామంలో ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో ర్యాండమ్గా ఈ గ్రామం అనేది జిల్లా అధికారులు దీన్ని గుర్తించి ఇక్కడ శాంపిల్స్ నైట్ బ్లడ్ స్మియర్స్ అనమాట. ఓన్లీ ఫైలేరియా బ్యాక్టీరియా అనేది బోధకాలకు సంబంధించి నైట్ తీసేటువంటి శాంపిల్లోనే లైవ్ ఉంటుంది కాబట్టి అందువలన ఏంటంటే మన నైట్ టైం మాత్రమే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమంలో ఈ గ్రామానికి సంబంధించినటువంటి, ఈ సచివాలయానికి సంబంధించినటువంటి మరియు ఏఎన్ఎం, సచివాలయం ఏఎన్ఎం, అలాగే MLHP plus అలాగే ఆశా కార్యకర్తలు, అలాగే అంగన్వాడీకి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా బాగా సహకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో మేము ఈ 4వ తారీఖు నుంచి 9వ తేదీ లోపల మనకి ఇచ్చినటువంటి టార్గెట్ పూర్తి కావాలి కాబట్టి ఈరోజు ఈ యొక్క గ్రామంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ ముదివర్తిపాలెం గ్రామము, అలాగే గిరిజన కాలనీ ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 9వ తారీఖు వరకు జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. Thank you.
ఈ రోజు మనకు వచ్చేసి 108 టెస్టులు ఇప్పటికీ మనం చేయడం జరిగింది. మనకి ఇచ్చినటువంటి టార్గెట్ 300 ప్లస్, అంటే 300కు తగ్గకుండా స్మియర్స్ తీయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వరకు 108 మందికి స్మియర్స్ కలెక్ట్ చేయడం జరిగింది. మిగతావి రేపు సోమవారం మిగతావి కూడా కంప్లీట్ చేస్తాం.